హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. ఈరోజు నేనైతే what my kids eat in a day అనే వ్లాగ్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఏంటి షాక్ అయ్యారా? అవునండి, నేను కూడా what my kids eat in a day video అయితే చేసి పోస్ట్ చేస్తున్నాను. ఏంటండి బాబు, పెద్ద పెద్ద స్టార్ యూట్యూబర్స్ లేదంటే సెలబ్రిటీ యూట్యూబర్స్ వీళ్ళే చేయాలా ఏంటి? What I eat in a డేలు, what my kids eat in a డేలు మనం తినమా, మన పిల్లలు తినరా? సో అందుకే నేను కూడా మా పిల్లలు రోజు మొత్తంలో ఏం తింటారు అనేది what my kids eat in a day అనే ఒక వీడియో చేసి మీ అందరితో పోస్ట్ చేస్తున్నాను. సో పొద్దు పొద్దున breakfast కి వచ్చేసి నేను పిల్లల కోసం ఆ రోజు ఇడ్లీ చేశానండి. breakfast లోకి ఇడ్లీతో పాటుగా అలసంద వడ చేశాను అనమాట. అలసంద వడలు ఎందుకు చేశాను అంటే, మామూలుగా నేను అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా అలసంద వడలు చేస్తూ ఉంటానండి. ఎప్పుడు ఇలా breakfast టైంలో చేయను అనమాట, ఎందుకంటే కొంచెం పని కదా. ఆ ముందు రోజు మా పెద్ద పాప ఉండేసి డైలీ నాకు ఫస్ట్ బ్రేక్కి ఫ్రూట్సే ఇస్తున్నావమ్మా, ఏదన్నా చేసి ఇవ్వు అని అయితే అడిగిందండి. సో సరే అడిగింది కదా, అందులో అలసంద వడలు చాలా హెల్దీ, అందులో మా పిల్లలు ఇష్టంగా తినే కొన్ని ఫుడ్ ఐటమ్స్లో అలసంద వడలు కూడా ఒకటనమాట. అందుకోసం అన్నట్టు నేను పొద్దున బ్రేక్కి అలసంద వడ పెట్టిద్దామనేసి వడలైతే పెట్టించానమాట. ఇంకా అలాగే దీనితో పాటు breakfast కి ఇడ్లీ చేశానండి. ఎప్పుడైనా ఇంట్లో ఇడ్లీ చేసినప్పుడు అంటే వారంలో ఆల్మోస్ట్ ఒక రోజైనా ఖచ్చితంగా ఇడ్లీ ఉంటుంది. ఇడ్లీ breakfast కింద చేసినప్పుడు మా పెద్ద పాప అంటే మా సువీక్ష లంచ్లోకి కూడా ఇడ్లీలే తీసుకొని వెళ్ళిపోతుందండి. ఎందుకంటే మా పిల్లకి ఇడ్లీ అంటే పిచ్చి. ఎంత పెద్ద ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్ళినా కూడా ఆమె తీసుకునే breakfast, తీసుకునే తిండి అది ఏదైనా ఏ టైం అయినా, ఆఫ్టర్నూన్ అయినా పొద్దునైనా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా ఇడ్లీయే తింటుంది అనమాట. సో అందుకనేసి నేను లంచ్లోకి కూడా ఆ రోజు ఇడ్లీ అయితే ప్యాక్ చేసేసానండి. ఇడ్లీతో పాటుగా వేడి వేడి అలసంద గారెలు కూడా పెట్టించానమాట. అలసంద గారెలు కోడికూర కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఆ టేస్ట్ కనుక తెలియకుంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మేము ఎప్పుడన్నా చేసుకుంటూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు ఇంట్లో, అందుకే చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే పాపకి క్యారియర్ అయితే ప్యాక్ చేసేసానండి. ఫస్ట్ బ్రేక్ కోసం వచ్చేసి అలసంద గారెలు, అలాగే సెకండ్ బ్రేక్కి అంటే లంచ్లోకి ఇడ్లీ పెట్టించేసాను అనమాట. వాటితో పాటు పల్లీలు, పుట్నాలు, అలాగే ఒక మూడు బాదం పప్పులు, అలాగే ఒక ఆరు జీడిపప్పులు వేసేసి చట్నీ అయితే చేశాను అనమాట. ఈ చట్నీ అనేది కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటుందండి, అందుకే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. అలాగే బాదం పప్పు, జీడిపప్పు ఇవి కూడా వేసాం కాబట్టి బలం వస్తుందని నా ఉద్దేశం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా మా పాప అయితే ఎంత చట్నీ వేసుకొని తింటుందో. పిల్లల కోసం ఇంకా మేము కూడా ఇంట్లో వాడుకునే చట్నీలలో కొంచెం కారాలు అనేవి కంప్లీట్గా తగ్గించేస్తామండి. అంటే టిఫిన్స్లోకి వేసుకునే చట్నీస్లో మామూలు చట్నీలు కారం లేకుండా తినలేం కదా. ఇంకా చక్కగా పాప అయితే breakfast చేసేసి స్కూల్కి వెళ్తే వెళ్ళిపోయిందనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి చిన్న పాప వంతు. చిన్న పాప కోసం నేనైతే రెండు అలసంద గారెలు, ఒక ఇడ్లీ అయితే తినిపించానండి. ఎందుకంటే చిన్న పాపకి మన్యకి స్కూల్లో ఒక్క బ్రేకే ఉంటుందన్నమాట. ఆ బ్రేక్కి నేను ఖచ్చితంగా ఫ్రూట్సే పెట్టిస్తాను. ఎందుకో తెలియదండి, రీసెంట్ టైమ్స్లో మా చిన్న పాప అసలు అరటి పండు కాడి నుంచి ఇంకా ప్రతి ఫ్రూట్, అది ఏ పండైనా కూడా అసలు పండ్లు తినడం అనేది కంప్లీట్గా మానేసిందనమాట. సరే స్కూల్లో అయితే టీచర్స్ భయం వల్ల అన్న తింటది కదా అనేసి పాపకి ఇంట్లో ఫ్రూట్స్ ఇవ్వకుండా స్కూల్కే స్నాక్గా పెట్టిస్తున్నాను అనమాట. ఇంకా అందుకనేసి పాపకి బ్రేక్ఫాస్ట్లోకి అలసంద గారెలు, ఇడ్లీ అయితే ఇచ్చేసాను. చూస్తున్నారా ఎంత చక్కగా ఇట్లా డిప్ చేసుకొని చట్నీలో తింటుందో. కొన్ని కొన్ని ఇష్టమైన తిండి వరకే, అంటే ఇష్టమైన వాటి వరకే వాళ్ళే తినేస్తారు, మిగిలినవి ఇంకా నేను తినిపించాలన్నమాట. ఇంకా స్కూల్కి కూడా వెళ్ళేసి వచ్చిందండి. జస్ట్ ఒక నాలుగు గంటలకి స్కూల్కి వెళ్ళేసి వస్తుందండి అంతే. ఆ నాలుగు గంటలకి ఆమె ఎంత అలసిపోయిన ఫీలింగో, మమ్మల్ని ఎంత మిస్ చేసిన ఫీలింగ్ చూపిస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి చిన్న పాపకి ఫస్ట్ తినిపించేస్తానండి. ఎందుకంటే చిన్న పాప ఫస్ట్ స్కూల్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి ఈమెకి one thirty one to one thirty ఈ టైంలో చిన్న పాపకి లంచ్ అనేది పెట్టేస్తానమాట. ఆ రోజు బేసిక్గా నేను లంచ్లోకి బీట్రూట్ ఫ్రై అలాగే పాలకూర పప్పు చేస్తున్నానండి. కానీ కొద్దిగా ముందు రోజుది చికెన్ ఉండింది. ఇంకా మా చిన్న పాప చికెన్ ఉంటే చాలు, ఇంకా రెండు రోజులు మూడు రోజులైనా చికెన్తోనే తింటూ ఉంటుంది అనమాట. చికెన్ ఎలాగో ప్రోటీన్ కూడా కాబట్టి మేమైతే పెడతామండి, వేడి అలా అయితే ఏమనుకోను. ఇంకా చికెన్ ఇట్లాంటివి ఉంటే పీస్ ఉన్నాయి పీస్ ఉన్నాయని తినేస్తుంది. సో అందుకనేసి చికెన్ అన్నం అయితే పెట్టేశాను. ఇంకా పెద్ద పాప కూడా వచ్చేసిందండి స్కూల్ నుంచి. పెద్ద పాప వచ్చేలోపు మధ్యాహ్నం మూడు గంటలు అయిపోతుందండి. అందుకనేసి నేను మధ్యాహ్నం బ్రేక్లోకి అంటే టూ ట్వెల్వ్ థర్టీకి ఒక బ్రేక్ ఉంటుందండి వాళ్ళకి, అది లంచ్ బ్రేక్ అనమాట. ఆ లంచ్ బ్రేక్లో సరిగా తిన్నా తినకున్నా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఖచ్చితంగా అన్నం తినిపిస్తానండి. ఎందుకంటే వాళ్ళు స్కూల్లో ఆటల్లో పడిపోయి సగం సగం క్యారియర్లు అవే తింటారు కదా, అందుకనేసి. ఇంకొకటి ఏంటి అంటే ఈ మధ్యకాలంలో మా సుభిక్షకి చాలా మంచి అలవాట్లు అయితే అలవాటు అయ్యాయండి. అవి ఏంటంటే వచ్చిన వెంటనే షూస్ తనే మార్చుకుంటుంది, డ్రెస్ తనే మార్చుకుంటుంది, ఎవ్వరు చెప్పకుండానే హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. చాలా గుడ్ గర్ల్ అయిపోయిందనమాట నా చిట్టి తల్లి. తర్వాత ఇక్కడైతే ఇంకా పెద్ద పాపకు కూడా లంచ్ అయితే పెట్టించేసాను అనమాట. పాలకూర పప్పు, బీట్రూట్ ఫ్రై. మా పాప చూస్తున్నారా ఫేస్ ఎంత డల్లుగా పెట్టుకొని ఉందో. ఇంతకీ ఆ బాధ ఎందుకు అంటే బీట్రూట్ ఫ్రై తినడానికి వచ్చిన తిప్పలండి అవన్నీ. బీట్రూట్ అంటే నా పెద్ద పాపకి అస్సలు అస్సలు ఇష్టం లేదనమాట. చాలాసేపు అలా సతాయిస్తూనే ఉంది. అందుకనేసి ఇంకా నేను తీసుకొని నేను తినిపిస్తున్నాను అనమాట. కొద్దిగా పాలకూర పప్పు, బీట్రూట్ అన్నం, అలాగే కొద్దిగా పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ సాయంత్రం టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ పైన అయిపోయి ఉంటుందండి నాకు తెలిసి. ఆ రోజు పిల్లలు ఇద్దరూ లంచ్ చేసిన తర్వాత చాలాసేపు పడుకున్నారు. మామూలుగా అంటే మా సువీక్ష ఫోర్ థర్టీకి ట్యూషన్కి వెళ్ళిపోతుందండి. కానీ ఆ రోజు బాగా అలసిపోయిందో ఏమో తెలీదు, అన్నం తిన్న తర్వాత కొంచెం సేపు పడుకునింది అనమాట. చాలా లేట్ అయిపోయింది. మామూలుగా ఈవినింగ్ స్నాక్ కింద మా పిల్లలిద్దరికీ నేను ఖచ్చితంగా చేసే ఫాలో అయ్యే ఒక రొటీన్ ఏంటి అంటే ఇద్దరికి చెరొక చిన్న గ్లాస్కి రాగి జావా, దాంతోపాటు కొన్ని బాదం పప్పులు అయితే నానబెట్టిస్తానండి. మామూలుగా మనం అందరం నానబెట్టిన బాదం పప్పులు మార్నింగ్ ఇస్తాం కదండి, కానీ నేను మాత్రం సాయంత్రం పూటే నానబెట్టుకుంటానండి. ఎందుకు అంటే పిల్లలు పొద్దున కడుపు నిండా breakfast తిని వెళ్తేనే వాళ్ళు స్కూల్లో ఎంతసేపు ఉంటారో అంతసేపు యాక్టివ్గా ఉంటారు అనేది నా యొక్క ఆలోచన అనమాట. అందుకనేసే నేను పొద్దున పూట బాదం పప్పులు ఇవ్వకుండా ఈవినింగ్ పూట ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తాను.
అలాగే ఇంక ఈరోజు రాగి జావ ఎందుకు ఇవ్వలేదు అంటే ఆ రోజు చాలా లేటుగా నిద్ర లేచారండి. ఇంకా రాగి జావ తిని, బాదం తిని, దాంతోపాటు ఈ కప్ కేక్ తిని, ఇవన్నీ తిన్న తర్వాత మళ్ళీ నైట్ సరిగా తినరనమాట. ఇంకా సర్లే అనేసి ఆ రోజుకి నేను రాగి జావ స్కిప్ చేసేసి ఒక చిన్న కప్ కేక్ ఇచ్చి కొన్ని బాదం పప్పులు ఇచ్చానమాట. మనం రోజంతట్లో ఎంత హెల్తీ ఫుడ్ మెయింటైన్ చేసినా కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక చిన్న జంక్ అన్నా లేనిదే పిల్లలకి సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి నేను ఇలా ఒక చిన్న కప్ కేక్ అయితే ఇచ్చానండి. అది కూడా ఆ నానబెట్టిన బాదం పప్పులు నేను వలవనమాట, వాళ్ళకే ఇచ్చేస్తాను. వాళ్ళే పీల్ చేసుకొని చక్కగా తింటారు. అది మేబీ నేను పనిలో పడి అది వీడియో షూట్ చేసుకోలేదో, క్లిప్ ఎక్కడ మిస్ అయిందో తెలియలేదు, కానీ ఆ క్లిప్ అయితే లేదనమాట ఎడిటింగ్ చేసే టైంకి. సో ఇదండి మా పిల్లలు ఏం తింటారు పొద్దున్నుంచి రాత్రి వరకు వాళ్ళ డేలో అనేది కంప్లీట్ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ని మీ సబ్స్క్రిప్షన్, మీ లైక్స్, మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. Thank you, thank you so much for watching.